హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయంత్రం 6:30 అయితే అవుతుంది కదా. మీరు ఏం చేసిన వంటలు అయితే పూర్తి చేస్తారా? చూడండి, నేనైతే అన్నం అయితే అన్నం వండుతున్నాను. ఈరోజు అయితే కారపొడి అయితే చేయబోస్తున్నాను. మీరేం వంటలు చేసుకున్నారు? అన్నం అయితే వంచేసాను. ఇప్పుడైతే కారపొడి అయితే చేసుకుందాము. నేను ఎలా చేస్తానో చూడండి. ఒక్కొక్కరు ఒకలా చేసుకుంటారు కదా, నేను ఎలా చేస్తానో కరివేపాకు కారపొడి. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి మరి. చూడండి, ఆయిల్ అయితే పెట్టుకున్నాను కదా, ఇప్పుడైతే ధనియాలు వేసుకుందాం. చూడండి, జీలకర్ర, పచ్చెనపప్పు, అలాగే కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ప్రాసెస్ సిమ్లో పెట్టుకుని చేసుకుందాం, మాడిపోతాయి కదా, సిమ్లో పెట్టి చేసుకుందాం. మీలో ఎంతమందికి కరివేపాకు కారపొడి ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. ఇది చాలా మంచిది, తినడం వల్ల జుట్టు పెరుగుతుంది, అలాగే కంటి చూపు మెరుగుపడుతుంది. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం. కొంచెం ధనియాలు ఎక్కువ వేసుకుంటాను నేనైతే, మంట వస్తుందేమో అని ఇష్టం నాకు. ధనియాలతో పొడి బాగుంటుంది కదా, ఒకరు ఒకలా ఇష్టపడతారు కదా, ఇది నా విధానం. ఫ్రై అవనిద్దాం. ఇదిగో వేగిపోయా కదా, ఒక పక్క తీసేసుకుందాం వీటిని.
జార్లో తీసేసుకున్నాం కదా, జార్లోకి ఇప్పుడైతే కరివేపాకు ఫ్రై.
ఇది ఎందుకు విడిగా చెప్తున్నానంటే పచ్చి వాసన అనేది ఉంటుంది కదా, అందులో గమ్ముని ఫ్రై అవ్వదు కదా. విడిగా అయితే నేను ఫ్రై చేసుకుంటున్నాను.
ఇది ఫ్రై అయిపోయింది కదా, మనం మిక్సీ పట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, మన కరివేపాకు కరివేపాకు రెడీ అయిపోయింది. వీడియోస్ ప్లీజ్ లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకే మరి ఫ్రెండ్స్, బాయ్.